హలో సార్, బాగున్నారా అండి?
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
చాలా బాగున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దసరా శుభాకాంక్షలు అండి. స్టార్ట్ అవుతుంది మనకి మండే నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, అడ్వాన్స్డ్. అవును.
అందుకని పెద్ద వాళ్ళందరికీ కూడా కాటన్ శారీస్ అండి, కొంచెం బార్డర్ స్టైల్స్ మాట.
ఓకే.
అంటే మామూలుగా జనరల్గా వచ్చే కాటన్ కాకుండా కొంచెం బార్డర్ స్టైల్స్ పండగ సందర్భంగా ఐటమ్ ఇస్తున్నాము.
ఓకే.
వీటిలో ఎక్కడ కూడా ఏమి మిస్టేక్స్ ఉండవండి. మేము శారీ పంపించారు కూడా చెక్ చేసే పంపిస్తాము. బై మిస్టేక్ ఏదైనా వస్తే కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వాలి, అది కస్టమర్కి చెప్తున్నాం.
ఓకే.
అంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసే పంపిస్తామండి మేము మాత్రం. బై మిస్టేక్ ఏదైనా అయితే మాత్రం కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వండి. డ్యామేజ్ వచ్చి అంత అట్లాంటివి ఏమి ఉండవు, ఏదైనా చిన్న మిస్ప్రింట్ అంతే, అది వీవింగ్ అట్లా అట్లా కానీ డ్యామేజ్ మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాదు.
ఓకే, అది ఏదైనా వీవింగ్ ఫాల్ట్ అలా ఉంటాయి. ఓకే.
అది ఫస్ట్ మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, Guntur అండి. మన దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి.
ఓకే.
ఈ మాట మేము ఎందుకు చెప్తున్నామంటే మా దగ్గర కాటన్ ఐటమ్ అండి, అందువల్ల నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ చెప్పేస్తున్నాము. వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇయర్ అంతా కూడా కాటనే ఉంటుందండి షాప్లో.
ఇయర్ అంతా కూడా కాటనే కంప్లీట్గా
ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ కూడా చూసినట్లయితే అంతా కూడా కాటన్ శారీసే ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ దగ్గర నుంచి డ్రెస్సెస్ వరకు, మెటీరియల్స్ వరకు అన్నీ కూడా కాటనే ఉంటుందండి. సో ఈ రోజు దసరా నవరాత్రుల సందర్భంగా స్పెషల్ వచ్చేసరికి కాటన్ శారీస్, అది కూడా పెద్దవారి కోసం అన్నమాట. సో ఏం కాటన్ వస్తుంది సార్ ఇది?
మేడం. ఇది వచ్చేసేపటికి కాటన్లో మనకి ఇది థ్రెడ్ బుట్ట మేడం.
థ్రెడ్ బూటీ.
ఆ బార్డర్ కూడా థ్రెడ్ బార్డరే వస్తుంది అన్నమాట.
ఓకే.
ఈ చాలామంది అడుగుతారు అండి పట్టుకుంటుందా పీస్ వస్తుందా అని, ఏం కంప్లైంట్ ఉండదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది బార్డర్ అనేది.
ఓకే.
ఇది వచ్చేప్పటికి మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
Sari with blouse
blouse అనేది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, సపరేట్గా రాదు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీ కటింగ్ వచ్చేప్పటికి సిక్స్ థర్టీ వస్తుందండి, థర్టీ వస్తుంది.
six thirty వస్తుంది.
అది
సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు బుటీ అండి, రివర్స్ లో కూడా కనిపిస్తూ ఉంది కదా, వీవింగ్ బుటీస్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది లైన్స్ పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ అండి.
ఇది పొల్ల పాట, ఇది ఇలా బుటా వస్తుంది మేడం, శారీ మొత్తం వస్తుంది బుట్ట. బ్లౌజ్ కూడా కంటిన్యూషన్ మాట, మీకు బ్లౌజ్ కూడా బుట్ట అనేది వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
అది మీకు ఇందులో కలర్ మ్యాచింగ్ ఒకటే మారుతుందండి. ప్రతి దానికి పొల్లో అనేది లైన్స్ పొల్లో వస్తుంది మేడం.
ఓకే.
కలర్ ఆప్షన్ ఒకటి మీకు మారుతుంది. చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ప్లస్ నెరవ అడుగుతారండి, కొంచెం హైట్ సిక్స్ ఫీట్ ఉన్నా కూడా సరిపోతుంది.
అవును, సిక్స్ ఫీట్. హ్యాండ్లూమ్లో ఎప్పుడు కూడా మనకు మెజర్మెంట్ అనేది పక్కాగా ఉంటుందండి. ఒకటే కొలత అనమాట. ఒక చీర ఒకటి లాగా, ఒక చీర ఒక సైజు లాగా అయితే ఉండదు. సో మీకు ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్లో ఉంటుంది.
అండ్ అలాగే మీకు కలర్ ఆప్షన్స్ కూడా చూసినట్టయితే మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సార్ ప్రైస్ ఎలా అన్నారు?
ప్రైస్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు madam.
Okay, five hundred and fifty rupees. Shipping charges అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీలో ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. కలర్ ఆప్షన్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. హ్యాండ్లూమ్లో అనమాట సారీస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో రీసేల్ పర్పస్ కాంటాక్ట్ అవ్వాలి అనుకున్నారు హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఐటమ్ అయితే మాత్రం అల్టిమేట్ ఐటమ్ అయితే ఉంది. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తామండి, బట్ మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే మోర్ ఫ్యాబ్రిక్స్ కాటన్స్లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనేది చూడొచ్చు.
మీరు ఇందులో కూడా చూడండి, దగ్గర దగ్గర టెన్ కలర్స్ అబోవ్ ఉంటాయండి.
ఓకే, నెక్స్ట్ కలర్ అండి.
ఎందుకంటే ఇప్పుడు దసరా హడావుళ్ళు ఏంటంటే వాళ్ళ షాపింగే టైం సరిపోతుంది వాళ్ళకి, ఇంట్లో పేరెంట్స్కి వచ్చేప్పటికి కొంచెం టైము స్పెండ్ చేయలేరు. అలాంటి వాళ్ళకి ఇది వీడియో బాగా ఉపయోగపడుతుంది. నచ్చితే కనుక షేర్ చేయండి వాళ్ళ కొలీగ్స్ కానీ అట్లా కూడా చాలా ఐటమ్ బాగుంటుంది.
మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి వీడియోని. కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అండి. కలర్ ఆప్షన్స్ అన్ని కూడా మీరు చూడొచ్చు. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి, five hundred and fifty rupees మాత్రమే ఉంటుంది. మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. సో ఈ వీడియోలో మరొక సూపర్ ఐటమ్ అండి, కాటన్ సారీస్ లో మరొక బ్యూటిఫుల్ పేస్టల్ కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా మనకి కింద బార్డర్ అనేది జరీ బార్డర్ వస్తుందండి, టూ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది.
ఓకే,
వాష్ చేసుకోవచ్చు, జీరో మెయింటెనెన్స్. అది ఇది కూడా సిక్స్ థర్టీ వస్తుందండి కాటన్ చీర.
six thirty.
Blouse పోయినా కూడా ఫైవ్ అండ్ హాఫ్ ప్లస్ ఉంటుంది కానీ తక్కువ ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే సిక్స్ ఫీట్ ఉన్నా కూడా శారీ సరిపోతుంది.
Okay okay
cutting విషయంలో మాత్రం నో ప్రాబ్లం అండి. బ్లౌజ్ ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, Contrast blouse.
contrast. Okay, ఈ వీటిల్లో వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్.
ఇది పొల్లో పట్టు మేడం. ఇది బ్లౌజ్ వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది
ఓకే, కంప్లీట్ వీవింగ్ పళ్ళు. ఓకే, స్మాల్ డిజైన్ తో వచ్చిందండి బ్లౌజ్ అయితే, ప్లెయిన్ కాదు, స్మాల్ డిజైన్ తో. అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మీరు చూస్తున్నారు కదా, స్ట్రైప్స్ తో పాటు బుటీ వస్తుంది. అండ్ కింద మనకు బోర్డర్ లో వచ్చేసరికి పికాక్ డిజైన్ అండ్ కడ్డీ బోర్డర్ టైప్. పైన సారీకి వచ్చేసరికి ఓన్లీ కడ్డీ బోర్డర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ సూపర్ కలర్ అండి. ఓకే, పళ్ళు.
పొల్ల పాటు. దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం.
ఓకే, శారీకి ఇది బ్లౌజ్ ప్లెయిన్,
బ్లౌజ్ అనేది మనకి కట్చింగ్లో ఉంటుంది, కట్ చేసుకోవచ్చు. మీకు దగ్గర దగ్గర వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది madam, one Metre వస్తుంది బ్లౌజ్.
one metre blouse.
అది ఇప్పుడు ఈ చీర చూడండి, ఇక్కడ చిన్న డాట్ లాగా ఉంది, ఇంకా అదే మిస్టేక్, ఇంకా అంతకు మించి వేరే ఏముండదు.
ఓకే okay, ఏమి లేదు.
చాలా బాగుంటుంది శారీ అయితే.
లైక్ ప్రింట్ అంతా కూడా అజ్రక్ ప్రింట్ టైప్ లో వచ్చిందండి, ఒక బంచ్ టైప్ లో అనమాట. కడ్డీ బోర్డర్ వస్తుంది, టూ సైడ్స్ కూడా స్మాల్ కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ మరొక సూపర్ కలర్ అండి, కలంకారీ ప్యాటర్న్ తో.
ఓకే, కలంకారీ ప్యాటర్న్తో వచ్చింది, కడ్డీ బోర్డర్తో. అండ్ మనకు పళ్ళు చూసినట్లయితే రిచ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో ఇలా మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. మళ్ళీ ఇంటికి వచ్చినాక ఏమండి ఇది సిల్క్, అసలు సిల్క్ మిక్సింగ్ అనేది వీడియో చెప్పము.
ప్యూర్ కాటన్ లేదు.
ప్యూర్ కాటన్ వస్తుంది అన్నమాట. ఏదైనా సరే ప్యూర్ కాటన్ అన్నమాట.
ఓకే,
కాటన్లో కూడా ఇవాళ చాలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వస్తున్నాయండి, కస్టమర్లు అబ్జర్వ్ చేయాలి.
అండ్ మరొక సూపర్ కలర్ అండి, స్మాల్ డిజైన్ హార్సెస్తో చాలా బాగా వచ్చింది చూడొచ్చు.
పల్లో పాటు
పళ్ళు ఆల్ ఓవర్ శారీ అండి.
యాజ్ యూజువల్గా బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఉంటుంది madam.
Okay okay, next colour.
పల్లో part sari all over design.
Okay,
ఈ అంచు చూడంగానే చాలామంది కేరళ కాటన్ అంటారండి. కేరళ కాటన్ కాదు, కేరళ cotton అంటే అది వేరు క్లాత్.
okay, అవును ప్యాటర్న్ అలా ఉంది మీకు, స్మాల్ కడ్డీ బోర్డర్.
అది ఇది ఇది వచ్చేటికి పల్లో పాటు బ్లౌజ్ వచ్చేటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం ఇట్లాగా.
ఓకే సార్, ఇది కూడా మనకు sorry okay six hundred.
అది yes madam, sorry sorry six hundred rupees.
And మరొక super colour combination.
ఇలా వస్తుంది మేడం శారీ మొత్తం.
Okay, and next super colour అండి, గ్రే కలర్ లైన్స్తో పళ్ళు, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి ఈ శారీ అయితే. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పళ్ళు ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా.
బ్లౌజ్ వచ్చేటికి యాజ్ యూజువల్గా మనకి పల్లో కలర్ వస్తుంది కదా, ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది, plain blouse.
Okay okay, next beautiful pink colour combination, cross bandhani design type Warli ఆర్ట్తో మనకు పళ్ళు వస్తుంది అనమాట.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి అన్నీ కూడా, ఒక ఒక డిజైన్కి మించి ఒక డిజైన్ ఉంటుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్, పళ్ళు అండి.
ఓకే
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
okay only six hundred rupees మాత్రమేనండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. మరొక సూపర్ ప్యాటర్న్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో మంచి ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. పళ్ళు ఇలా డార్క్ కలర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. మరొక సూపర్ కలర్ అండి, grey colour with black combination Warli print తో. పళ్ళు చూస్తున్నారు కదా, రిచ్ అండ్ గ్రాండ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ వర్లీ ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకు plain blouse.
Plain sari colour ఉంటుందండి బ్లౌజ్ అనేది,
ఓకే, శారీ కలర్ సెల్ఫ్ వస్తుంది, ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్.
సెల్ఫ్ వస్తుంది.
ఓకే, అండ్ మరొక colour combination green colour combination, పళ్ళు అండి. ఓకే
స్టోర్కి నియరెస్ట్ వాళ్ళైతే చక్కగా స్టోర్కి విజిట్ చేయండి. ఇవే కాదు ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర కాటన్లో.
ఓకే, అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి, పోచంపల్లి స్టైల్లో మనకు బోర్డర్ వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా ఎలిఫెంట్ అండ్ హార్సెస్తో వచ్చినటువంటి డిజైన్. సరే, ఈ ప్యాటర్న్ కూడా మనకు same cost six hundred rupees.
same cost అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట.
Okay, balls design అండి పళ్ళులు చాలా బాగుంది.
పళ్ళ పాటు.
ఇది మనకు స్ట్రైప్స్ వస్తుంది అండ్ మనకు బోర్డర్ వచ్చేసరికి కడ్డీ బోర్డర్ అండ్ టెంపుల్ బోర్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వర్లీ ఆర్ట్లో అండి, పెసర గ్రీన్ కాంబినేషన్ విత్ బ్యూటిఫుల్ పళ్ళు. నైస్
తర్వాత అందరికి డౌట్ వస్తుందండి, ప్రింట్ పోతుందా? ప్రింట్ ఎక్కడికి పోదండి, అందులోనే ఉంటుంది.
శారీ. ఓకే, శారీ అంటే మనకు ప్రింట్ అనేది కూడా గ్యారంటీ ఉంటుంది.
అది
ఓకే,
ఏమి రిమార్క్ ఉండదు.
అండ్ అలాగే కంప్లీట్ వాషబుల్, ఈజీ మెయింటెనెన్స్ అండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, స్ట్రైప్స్తో పాటు డిఫరెంట్ డిజైన్ వచ్చింది. Okay, nice nice. And next beautiful colour, light violet colour, Ajrakh prints టైప్లో వచ్చిందండి. మ్యాంగో ప్యాటర్న్తో పళ్ళు, ఆల్ ఓవర్ సారీ ఇలా విత్ కడ్డీ బోర్డర్, టూ సైడ్స్ కూడా కడ్డీ border. And next pastel colour అండి, లైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్కి స్నఫ్ కాంబినేషన్, బోర్డర్ వచ్చేసరికి మెరూన్.
ఇది వచ్చేటికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే ఓకే,
మనకి పల్లో కాంట్రాస్ట్ వచ్చిందంటే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
అది
ఓకే, రోజ్ ఫ్లవర్స్తో అండి డిజైన్ చాలా క్లాస్గా ఉంది.
And next super design.
Madam చూడండి, పల్లో కూడా చిన్న డిజైన్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది.
అవును,
ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో అయితేనే మీకు అట్లాగా అంత క్లారిటీ అనేది ఉంటుందండి.
ప్రింట్ కూడా ఏంటంటే మీకు లైక్ మంగళగిరి పట్టు సారీస్ పైన ప్రింటెస్ వేస్తున్నారు కదండి ప్రజెంట్, ఆ ట్రెండ్ లో ఉందన్నమాట ఈ ప్రింట్ అంతా కూడా. నిజంగా సార్ చెప్పినట్లు చాలా క్లారిటీగా అర్థమవుతుంది స్మాల్ ప్రింట్ అయినప్పటికీ కూడా. పోచంపల్లి స్టైల్ ఇది. మిడిల్ అంతా కూడా లైక్ ఒక వేవ్స్ డిజైన్ టైప్ లో వచ్చింది. ఓకే,
మేడం ఇది పల్లో పార్ట్ Madam, అంటే కొంచెం ఫోల్డింగ్ కూడా లోపలికి ఉంది.
nice.
బ్లౌజ్ వచ్చేటికి దీనికి గ్రీన్ వస్తుంది మేడం.
Green colour అలవ సారీ అంతా కూడా ఇదే ప్యాటర్న్.
sari మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇది.
బోర్డర్ వచ్చేసరికి లైక్ కడ్డీ బోర్డర్. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. పళ్ళు అండి.
మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంటుంది కలర్ కూడా.
సో దసరాకి గిఫ్ట్గా ఎవరికైనా మనం ఇంట్లో వర్క్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వారికి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా అది మిస్ ప్రింట్.
మేడం ఇప్పుడు ఈ శారీకి చిన్న లైన్ ఇక్కడ ఉంది కదా, ఇది మిస్ ప్రింట్ కింద లెక్క వస్తుంది అన్నమాట. ఇప్పటి వరకు ఇన్ని ఓపెన్ చేసిన వాటిల్లో మనకి ఇది ఒక సెకండ్ శారీ అంతే, అది దేనికి కూడా రాలేదు.
ఓకే, అవును, ఫస్ట్ సారీ చిన్న డాట్ ఒకటి వచ్చింది. డ్యామేజెస్ అయితే అసలు ఎక్కడా కూడా లేవండి, చిన్న మిస్ ప్రింట్ ఏదైనా ఉండొచ్చు. ఓకే, ఇది కూడా మనకు వర్లీ ప్రింట్ టైప్లో పళ్ళు, ఇలా రిచ్ పళ్ళు, పోచంపల్లి స్టైల్లో బోర్డర్, టూ సైడ్స్ కూడా విత్ కడ్డీ బోర్డర్. ఓకే,
మీకు ఈ శారీలో డిఫరెన్స్ చూడండి, షేడెడ్ ఉంటుంది అన్నమాట.
అవును.
మీకు కలర్ కాంబినేషన్ కూడా షేడెడ్ వస్తుంది.
నెక్స్ట్ లైట్ కలర్ కాంబినేషన్, పళ్ళు, ఆల్ ఓవర్ సారీ.
ఇదిగోండి ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ అండి.
ఓకే
పల్లో పార్ట్ శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకో ఐటెం చూద్దామండి.
ఓకే, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ ఈ రోజు స్పెషల్ వీడియోలో మరొక సూపర్ ఐటమ్ అండి. సార్ ఇది కూడా కాటన్.
కాటన్ చీర మేడం.
ఓకే,
ఇది వీడియోలో అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి,
లైట్ వెయిట్ ఫైన్ క్వాలిటీ అని దాని.
లైట్ వెయిట్ కూడా ఎంత లైట్ వెయిట్ అంటే మీకు ఇంట్లో ఉన్న న్యూస్ పేపర్ వెయిట్ కూడా ఉండదు, అంత లైట్ వెయిట్.
ఓకే, అంత లైట్ వెయిట్ ఉంది.
Pure hundred by hundred cotton sari మాట.
ఓకే,
ఇది మీకు వచ్చేటికి బ్లౌజ్ రాదండి, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ వరకు.
బ్లౌజ్ రాదు.
కాస్ట్ వచ్చేప్పటికి సెవెన్ ఫిఫ్టీ అండి, seven fifty మాట.
Seven fifty rupees.
పూర్తిగా light weight, hundred by hundred వస్తుంది క్వాలిటీ కూడా.
ఓకే,
ఇంకా అది ఎంత ఫ్యాబ్రిక్ మీరు అబ్జర్వ్ చేయాలి. ఇట్లా కాటన్ చీర ఇట్లా ఫోల్డింగ్ చేస్తున్నాం అంటే కస్టమర్ అబ్జర్వ్ చేయాలి, ఇంకంతే. అది అంత ఫైన్ క్వాలిటీ మాట.
అవునవును.
ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి ప్రింట్స్ అనేది.
ఓకే,
ఇలా వస్తుంది.
బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూడొచ్చు. వితౌట్ బ్లౌజ్లో ఉన్నటువంటి శారీ అండి. సో కాటన్లో మనకి ఏంటంటే క్వాలిటీ పెరిగే కొద్దీ అంత పలచన రావడం జరుగుతుంది అనమాట. అది వచ్చేసరికి మనకు హండ్రెడ్ వన్ ట్వంటీ కౌంట్లో అంటాం కదా. సో నేత నేసేటప్పుడు మనకు ప్యూర్ కాటన్ అనేది మనకు క్వాలిటీ పెరిగే కొద్దీ అంత సాఫ్ట్ వస్తుందండి.
ఇది వచ్చేప్పటికి మేడం మనం ఒక షిప్పింగ్ వచ్చేప్పటికి ఆంధ్ర తెలంగాణ వరకు ఒక ఎయిటీ రూపీస్ నైంటీ రూపీస్ అట్లా తీసుకుంటాము. ఒక షిప్పింగ్లో కనీసం ఫైవ్ టు సిక్స్ శారీస్ వస్తాయి,
వీస్ అవును, అంత లైట్ వెయిట్ ఉంది కదా.
అంత లైట్ వెయిట్ మాట అది.
ఓకే, జనరల్గా అయితే మనకు టూ శారీస్ అయితే సరిపోతుంది.
టూ శారీస్ అంతే, ఇంక అంతకుమించి రావు.
అవును,
కనీసం మ్యాక్సిమం సిక్స్ శారీస్ వస్తాయి మాట అవి.
ఓకే, చాలా బాగుందండి ఈ ప్రింట్ కూడా చూడొచ్చు మీరు.
అది
ఓకే,
ఇవన్నీ కూడా మేము చెప్పడం కాదండి, స్టోర్కి నియరెస్ట్ వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి, చక్కగా మీ కంటితో చూసి ఫ్యాబ్రిక్ అంతా చూసుకుని తీసుకోండి. అది ఇవన్నీ కూడా ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుందండి.
ఓకే,
మేము ఎప్పుడు చెప్పినా కూడా కాటన్ చీర ఫైవ్ థర్టీ చెప్తాము, ఇది ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుందన్నమాట.
ఓకే,
అది మీకు ఇది నేమ్ కూడా వచ్చేప్పటికి జానకి కాటన్ అని అండి. ఈ పేరు అనేది Old పర్సన్స్కు బాగా ఐడియా ఉంటుంది.
Janaki cotton.
ఇవన్నీ థౌజండ్ రూపీస్ అట్లా ఉంటాయి.
Okay
మనం దసరాకి ఆఫర్ కింద అని చెప్పని మనం నో ప్రాఫిట్తో పెడుతున్నాం ఈ ఐటమ్. అది only seven ఫిఫ్టీ మాట.
okay, only seven fifty rupees అండి. సో పెద్దవారికి అనుకున్నాం కదా స్టార్టింగ్లోనే వీడియో, సో మీకు ఒక ఐడియా ఉండి ఉంటుంది కదండి జానకి కాటన్ అనేది. జనరల్ జనరల్గా ఇప్పుడున్న జనరేషన్కి ఏంటంటే మీనా కాటన్, సర్వోదయ ఇవి మాత్రమే తెలుసు. బట్ సార్ చెప్పినట్లుగా చాలా మంచి ఫైన్ క్వాలిటీ ఉందండి, ఇది ప్రీమియం క్వాలిటీతో ఉంది శారీ అయితే. విత్ డిజైన్స్ కూడా మీరు చూసినట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు. కలర్స్ కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ప్రతి శారీకి కూడా పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ప్లస్ ఇవాళ కాటన్ శారీస్ అంటే రెగ్యులర్గా వాడేవాళ్ళు అన్నీ వాడేస్తారు.
అవును,
ఇది ఇది ఒకసారి వాడితే మిగతా చీరలు వాడలేరు, అంత కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట శారీ కూడా.
ఓకే ఓకే ఓకే, బాగుంది. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి.
చాలా సింపుల్ డిజైన్స్ ఉంటాయండి, రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళు కానీ అట్లా చాలా బాగుంటుంది అన్నమాట.
And next beautiful colour, maroon colour. Okay, Kora colour with orange colour అండి, బాగుంది, సింపుల్ డిజైన్.
ఈ శారీస్ ఇంతకు మించి ఓపెన్ చేయలేనండి, ఫోల్డింగ్ కష్టం అయిపోతుంది.
ఓకే,
మీరు మీకు పొల్ల పాటు చూపిస్తున్నా, శారీ డిజైన్ చూపిస్తున్నా, బ్లౌజ్ లేదు కాబట్టి ఇంక నో ప్రాబ్లం దానికి.
అవును, బ్లౌజ్ ఎలానూ లేదు. నెక్స్ట్ కలర్ అండి. అండ్ మరొక సూపర్ కలర్.
తర్వాత ఇళ్లల్లో కొంచెం పెద్దవాళ్ళు బరువు మోయలేరు, అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి.
వెయిట్లెస్ శారీస్ కావాలి, క్వాలిటీలో కావాలి అనుకున్న వారికి the best choice అన్నమాట. ఇంకా రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి కూడా ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్తో మంచి ఫైన్ క్వాలిటీలో తీసుకోవచ్చండి. So contrast colour blouse age వాళ్ళైనా కూడా, కొంచెం పెద్దవారైతేనేమో ప్లెయిన్ యూజ్ చేయొచ్చు. మిడిల్ ఏజ్ వాళ్ళు ఏంటంటే వర్క్ బ్లౌజెస్ ఉంటున్నాయి కదండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అలాంటివి కానీ కలంకారీ బ్లౌజెస్ కానీ ప్యారప్ చేసుకోవచ్చు. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి. మరొక సూపర్ కలర్. ఓకే
చూడండి, స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, బిగ్ డిజైన్స్ ఉన్నాయి, మల్టీ కలర్స్గా ఉన్నాయి, సింగిల్ కలర్ మీద కలర్ ఉన్నాయి.
ఓకే,
ఇవన్నీ చాలా బాగుంటాయి మేడం. ఇది
చాలా బాగుందండి లక్స్ గ్రీన్ కాంబినేషన్తో.
మీకు కలర్ కూడా ఇంగ్లీష్ కలర్ అండి, మామూలుగా మనకి లక్స్ గ్రీన్ కలర్ ఉండే కలర్ కాదు, డిఫరెంట్ కలర్ అన్నమాట.
అవును, నిజంగా ఎగ్జాక్ట్ కలర్స్ చెప్పడం కష్టమేనండి ఈ కలెక్షన్లో అయితే. మరొక సూపర్ కలర్, మీకు కెమెరాలో ఏదైతే క్యాప్చర్ అవుతుందో అదే ఉంటుంది. ఒక టూ త్రీ పర్సెంట్ ఏదైనా మీకు వేరియేషన్ మీ మొబైల్లో ఉన్న కలర్స్ని బట్టి ఉండొచ్చు. సో నచ్చిన శారీ ఏదైతే ఉంటుందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ట్రావెలింగ్ చేసేవాళ్ళు ఇరవై చీరలు పెట్టుకున్న బరువు ఉండదండి బ్యాగ్, వాళ్ళకి అంత లైట్ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
బ్యాగ్ అంతా లైట్ వెయిట్ ఉంటుంది. ఓకే, అవును, ఒకసారి మీరు పర్చేస్ చేయండి, నిజంగా వీటి కోసం ఆగుతారనమాట మీ షాపింగ్ అనేది. రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి, టీచర్స్కి ఇలాంటి వాళ్ళకి బాగుంటుంది శారీస్. పెద్దవారి ఇంట్లో మరీ వెయిట్లెస్, వెయిట్ కాకుండా వెయిట్లెస్లో కాటన్ కావాలనుకున్న వారికి కూడా సూటబుల్ శారీస్ అండి. ప్రైస్ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. మరొక కలర్ అండి, నావీ బ్లూ. నెక్స్ట్ పెసర గ్రీన్ కాంబినేషన్లో లైట్ షేడ్ అండి, విత్ స్మాల్ లీఫ్ డిజైన్తో. నైస్. ఓకే, Next colour. Okay okay
చూడండి, సింగిల్ కలర్ ప్రింట్ అయినా మీకు వీడియోలో క్లారిటీ అర్థమైపోతుందండి, ఆ ప్రింటింగ్ క్లారిటీ అనేది. అది ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది కాబట్టి మీకు ఆ ప్రింటింగ్ అంత నీట్గా వస్తుంది అన్నమాట.
grey colour. Next super colour. ఇది పళ్ళు అండి, గ్రాండ్ పళ్ళు. ఆల్ ఓవర్ సారీ ఇలా నైస్ పళ్ళు, ఇది గ్రాండ్ పళ్ళు. ఆల్ ఓవర్ సారీ ఇలా వస్తుంది. ఓకే ఓకే ఇది బాతిక్ ప్రింట్ టైప్లో వచ్చింది పళ్ళు అండ్ ఆల్ ఓవర్ సారీ. పళ్ళు అండి, వేవ్స్ పళ్ళు and all over sari. Light sky blue colour combination అండి పళ్ళు ఇది. ఆల్ ఓవర్ సారీ కూడా లీఫ్ డిజైన్తో వచ్చింది. Next beautiful colour elephant grey combination with batik డిజైన్తో. నెక్స్ట్ కలర్ అండి, పళ్ళు గ్రాండ్ పళ్ళు, ఆల్ ఓవర్ అంతా కూడా లైక్ కలంకారీ ప్యాటర్న్తో. సూపర్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఈ రోజు వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.